హాయ్ అండి, నమస్తే. ఎలా ఉన్నారండి? అందరూ బాగుండాలి, అందులో మా ఫ్యామిలీ మేము ఉండాలి. ఎలా ఉన్నారండి? ఈరోజు మనం రాయలసీమ స్పెషల్ కడప కారం దోస చేసుకుందామండి. దీంట్లో కావాల్సినవి ఆనియన్స్, ఎండుమిర్చి నానబెట్టి మిక్సీ కొట్టానండి. ఇది దోసపిండి అండి, మామూలు దోసపిండి లాగానే, కాకపోతే నేను అటుకులు కానీ సగ్గుబియ్యం కానీ వేస్తానండి. ఇప్పుడు సగ్గుబియ్యం మెంతులు వేసాను. ఒక గుప్పుడు ఇలా పిటికెడు తీసుకుని చాలండి మనం నానబెట్టుకున్నట్లకి. ఇలా చూడండి ఎంత మంచిగా పులిసిందో. వీటిని మనం దోశలు వేసుకుందాం. అయితే ఈ గెరిటి కన్నా అయ్యో పడిపోయింది, దీనికన్నా దీంతో మంచిగా వచ్చిద్దండి మనం తిప్పేటప్పుడు ఈజీగా. రండండి దోశలు వేసుకుందాం. పడిపోయింది దీంట్లో. ఇట్లా ఆనియన్స్ జీలకర్ర వేసుకున్నామండి. ఇప్పుడు రాక్ సాల్ట్ వేసుకుందాం. అయితే ఎల్లుల్లిపాయలండి ఇట్లా ఒలిసి వేసుకోండి. ఏంటి జ్యోతమ్మ మాకు ఇది కూడా తెలియదా అంటారేమో. ఈ స్కిన్ పాటినే వేసుకుంటున్నారండి చాలామంది. అట్లా వేయకండి, లేట్ అయినా కానీ ఇట్లా తీసుకుని వేసుకోండి. స్కిన్లో ఎక్కడెక్కడ పండుతాయో తెలియదు కదండి, అందుకే ఇవన్నీ స్కిన్ మంచిగా తీసుకున్నాక అప్పుడు వేసుకోండి. ఇప్పుడు మిక్సీ కొట్టుకుందామండి. ఇవి కూడా నానబెట్టాం కదా, ఇవి కూడా తీసి ఎల్లుల్లిపాయలు, ఒక చేత్తో కెమెరా పట్టుకుంటుంటే తీసేయటం లేట్ అవుతుందండి. సరే ఇంకా ఉన్నాయి, ఇవి కూడా వేసినాక మిక్సీ కొట్టుకుని చూద్దామండి. మంట ఎక్కడి వరకు వెళ్తుందో అక్కడ వరకు వేసుకోవాలండి. చక్కగా ఇట్లా పెట్టుకోండి, నూనె మలగకుండా ఉంటుంది. ఇప్పుడు ఒక స్పూన్తో ఇట్లా తీసుకుని రెండు పక్కలు కాల్చుకుందామండి. కొంచెం ఇట్లా అని మీడియంలో పెట్టుకోండి, బాగా అయి పెట్టుకోవాకండి. ఇట్లా గోల్డెన్ కలర్ వస్తేనే దోశ బాగుంటుందండి. కొంచెం లైట్గా ఈసారి ఆయిల్ ఎక్కువ వేస్తున్నానండి. ఇట్లయింది కదండి, పెద్ద కాలం అవసరం లేదు. ఇట్లా తిప్పేసుకుందాం. మనం ప్రిపేర్ చేసుకున్న ఇంతేనండి. ఇట్లా అన్నీ వేసాక మా పిల్లలు పెట్టాక లాస్ట్లో నేను తినేటప్పుడు చూపిస్తానండి ఎట్లా వేసానో. ఇంతేనండి. నాకైతే డామినోస్లో పిజ్జాలాగా అనిపిస్తుంది. మా పిల్లల్ని తీసుకెళ్ళినప్పుడు ఏంటంటో వేసేస్తారు ఇట్లాగే. ఇంకింతేనండి. మనం ఇట్లా అనేసి తీసి ఇక్కడ ప్లేట్లో పెట్టేసుకుని మళ్ళీ వేసుకుందామండి.
ఇట్లా మనం రెడీ చేసుకున్న కడప కారం దోస అండి. పేరైతే బాగుంది, టేస్ట్ కూడా చాలా బాగుందండి. చాలా స్పైసీగా ఉంది. ఇంకా చట్నీ ఏం అవసరం లేదేమో. మేమైతే కాంబినేషన్ ఈ అల్లపచ్చడి అండి. ఈ అల్లపచ్చడితో ఇది మా పిల్లలైతే చాలా బాగుంది అన్నారండి. నేను తినలేదు కానీ ఇట్లా అండి. మీరు కూడా ఇలాగే చేసుకుని వీలైతే ఇది కంపల్సరీ చేసుకోండి, టేస్ట్ చాలా బాగుంది. మీరు కూడా చేసుకుని టేస్ట్ చూసి ఎలా ఉందో కామెంట్ చేయండి. India telugu ruchulu నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి పంపించండి, సబ్స్క్రైబ్ చేసుకోమని చెప్పండి. India telugu ruchulu. ఉంటానండి, బాయ్. అల్లపు చట్నీతో కాంబినేషన్ చాలా బాగుందంటండి.